Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ రోజు మన వీడియోలో ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. వీళ్ళందరికీ దీపావళి పండుగ ముందుగా మొదలైంది, మీ అందరికీ దీపావళి పండుగ ముందుగానే మొదలైంది అనే టాపిక్. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, క్లియర్గా క్లారిటీగా సూటిగా సుద్దు లేకుండా చెప్తా. అసలు మీరు అనొచ్చు, ఇంకా ప్రభుత్వం ఏర్పడలేదు కదా దిలీప్, అప్పుడే నువ్వు స్టార్ట్ చేస్తున్నావు ఏంటని. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం మాట్లాడుకోవాల్సింది, వీళ్ళు వీళ్ళు ఉన్నారు కదా ఈ తొమ్మిది మంది, తొమ్మిది మందిగా బోలంత మంది ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం అయిపోవడానికి, సంఖ నాకిపోవడానికి, ఆ పార్టీ అదో గతి లేకపోవడానికి గో ఈ ఎదవలే కారణం, వీళ్ళే. ఒకసారి జూమ్ కొట్టి జూమ్ పెట్టి ఒకసారి జై జగన్ అనండి కామెంట్లో. సర్వనాశనం చేశారు ఈ ఎదవలందరూ కలిసి. అసలు ఏంటి ఏమైంది, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, క్లియర్గా చెప్తాను చూడండి. నేను వీళ్ళ గురించి అసలు ఎంతో అంటే ఎంతో బాగా ఇబ్బంది పెట్టేశారు. అసలు నాకు అనిపించింది ఒక శ్లోకం రాశాను చూడండి. ఆంధ్రప్రదేశ్లో అధికారం మారింది, గత ఐదేళ్లలో ప్రతీకార రీతితో రగిలిపోయిన పాలకుడి పాపాత్మం పాపాత్ముడి పాపం పండింది. కూల్చివేతతో మొదలైన పాలన కాల గర్భంలో కలిసిపోయింది. బటన్లు నొక్కడం తన పని అని చెప్పిన తనను ఓటర్స్ ఓటర్స్ అందరూ ఎగ్జిట్ బటన్లు నొక్కేశారు. Why not one seventy five అన్న జగనాసుడు కొమ్ములు విరిచేశారు. నీకు ఇచ్చిన ఒక్క ఛాన్స్ అయిపోయింది, ఎల్లహా ఎల్లు, వెళ్ళవయ్యా వెళ్ళు, ఓడతానని తన్ని తరివేశారు. ఏపీ ప్రజలు అభివృద్ధి కేవలం టీడీపీతోనే సాధ్యమని నమ్మారు. టీడీపీ, బీజేపీ, జనసేన నిండు మనసుతో ఆశీర్వదించారు. మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాలు గెలిపించి చారిత్రాత్మక విజయం అందించారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఆంధ్ర వాళ్ళు అంటే తెలివైన వాళ్ళు, అందులో తెలుగు వాళ్ళు అంటే ఇంకా తెలివైన వాళ్ళు. మరోసారి ప్రూవ్ చేసి చూపించారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొన్న జరిగిన ఎన్నికలతో. అటు పార్లమెంట్లో అయినా లోక్సభలో అయినా భయంకరంగా మెజారిటీ చేశారు అసలు కూటమికి. దీని తల్లి మనం కొడద ఈసారి ఇట్లా కొట్టాలి అట్లా కొట్టాలని ఒక రేంజ్ లో ఫైర్. వాళ్ళ పాపం ఐదేళ్ళు పడిన శ్రమ, పైడే ఐదేళ్ళు పడిన ఇబ్బంది మొత్తం వాళ్ళు ఓటైన ఆయుధంతో చూపించారు. చూసారు కదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మీ అందరు క్లియర్ గా చెప్పా, ఓటైన ఆయుధంతోనే మనం దీనికి చరమగీతం పాడొచ్చు అని. నిజంగా విన్నారు, విశ్వసించారు, నమ్మారు, ఓటేశారు. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే జగనాసుడి వధ ఇప్పటి నుంచి మనకు వదిలిపోయింది. ఆంధ్ర రాష్ట్రంలో వచ్చేది ప్రజాప్రభుత్వం, వచ్చేదంటే వచ్చేసింది ఆల్మోస్ట్. ఇప్పుడు chandrababu naidu గారు గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు ఈ మంత్ పన్నెండున ప్రమాణ స్వీకారానికి. జగన్మోహన్ రెడ్డి గతంలో ఎలక్షన్స్ లో అయిన సిద్ధం అని తిరిగిన టైంలో ఎంతో అంటే ఎంతో నేను సిద్ధం, జూన్ లెవెన్త్ కలుసుకుందాం రిషికొండలో, అక్కడికి వచ్చేయండి ప్రగల్భాలు పరిగా. జనాలు కూడా కొంతమంది గొర్రెలు ఉన్నాయి, వైసీపీ గొర్రెలు, కొంతమంది వైసీపీ గుండాలు, ఇంకా కొన్ని కొన్ని గొర్రెలు ఉన్నాయి జగన్ కొట్టేసిన గొర్రెలు. అవన్నీ నమ్మేసి ఓహో మనకు ప్రమాణ స్వీకారం జగనే సీఎం జగనే సీఎం అని కొంతమంది ఎగిరారు. అసలు జగన్మోహన్ రెడ్డి సీఎం ఎందుకు అవ్వాలనుకున్నాడు? సరే సీఎం అయ్యాడు, సీఎం అయిన తర్వాత ఆయన ఎవరు భ్రష్టు పట్టించారు? ముందుగా చూసుకోండి, వీళ్ళే ఈ రోజా, కొడాలి నాని, అంబటి రాంబాబు, వల్లభనేని వంశీ, ఈ జోకర్ రమేష్ గారు, ఈ ఈయనవాడు స్పీకర్ తమ్మినేని, ఇగో ఈ బోరుగడ్డ అనిల్ కుమార్ గారు, ఈ బోగ్గాలందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని సర్వనాశనం చేశారు. వీళ్ళందరికీ ఉంటున్నాండి. ఇప్పుడు చూడండి, వీళ్ళకి దీపావళి ముందుగానే మొదలెట్టింది. వీళ్ళు ఎవరిని వదిలిపెట్టరండి. ముందు అసలు వీళ్ళ పాస్పోర్ట్లు జప్తు చేయాలి. ముందు పాస్పోర్ట్లు, మొబైల్ ఫోన్స్ జప్తు చేస్తే కానీ వీళ్ళని మనం కాపాడగలం. వీళ్ళు కానీ దేశం దాటినా మనకు దొరకరు.
అసలు ఎవరెవరు, ఏమైంది, ఏం జరిగింది క్లియర్గా క్లారిటీగా చెప్తాను చూడండి. ముందుగా మన ఈ వీడియోస్ చూసుకుందాం. మీకు ఈ విషయం తెలుసు కదా, వీడెవడో మీకు.
ట్రై చేస్తున్నారు అయితే టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. దీనికోసం
జనం వస్తున్నారు అంటే ఈ జిల్లా ఈ జిల్లాలో జనాన్ని అటు తోలి వెయ్యి రూపాయలు బిర్యానీ ప్యాకెట్, మందు ప్యాకెట్ ఇచ్చి, ఇంట్లో ఆడవాళ్ళని సంసారాన్ని నాశనం చేస్తున్నాడు.
ఇదిగో ఈ బోరుగడ్డిగాడు ఉన్నాడు కదా, ఈడి వల్ల సగం సంఖ నాకింద వైసీపీ పార్టీ.
పాదయాత్ర చేస్తున్నాడు, బోండాలు చేస్తున్నాడు, ఆడ బజ్జీలు బండి కనపడితే ఆడ ఆగుతున్నాడు, ఆడ పునుగులు బండి కనపడితే ఆడ ఆగుతున్నాడు.
ఇదిగోండి ఈడే.
అది పాదయాత్ర అంటే ఇది భయ్యా.
అవును, వాళ్ళని కూడా పలకరిస్తున్నాడు.
ఏం పలకరిస్తున్నాడు అంటే
అంటే బజ్జీలు అమ్ముకుంటే చిన్నతనమా ఏంది? బోండాలు అమ్ముకుంటే
వీళ్ళు ఎంత అదాలో చూడండి.
ఆవిడికి
పాపం వాళ్ళ బ్రతుకురీత్యా కొంతమంది అక్కడ ఈ ఏంటి చిన్న చిన్న వాళ్ళ పనులు చేసుకుంటే ఏమైనా బజ్జీ కొట్టి ఇలాంటి కొట్టు ఇలాంటి పెట్టుకుని బతుకుతున్నారు కదా, వాళ్ళని కూడా అవమానించాడు ఈ గుండాగాడు.
నువ్వేం చేసి ఏం
మీకు విషయం తెలుసా, ఈ గుండాగాడు నాకు కూడా ఫోన్ చేశాడు. ఈ బోరుగడ్డ అనిల్ కుమార్ గారు ఫోన్ చేసి వైసీపీ గురించి ప్రశ్నించడం ఆగకపోతే మీ ఛానల్ మీద దాడి చేస్తానని ప్రశ్నించాడు యదవ. వాడు క్లియర్ గా కూడా చెప్పాను, ఒరే నువ్వు డైరెక్ట్ గా నువ్వు అమ్మకి అబ్బకి పుట్టిన డైరెక్ట్ ఆఫీస్ రా, మన ఇద్దరం చూసుకుందాం అని. గట్టిగా బెదిరితా ఫోన్ కట్ చేశాడు యదవ ఈ బోరుగడ్డ అనిల్ కుమార్ గాడు.
హామీ వెళ్తున్నావు? తీయగా ఉంది,
వీడు మీకు గుర్తుందా, వీడు పృథ్వీరాజ్ అని ఉంటాడు, వాడికన్నా అధ్వానం కామెడియన్. చూడండి,
బాగుంది, ఎగబడి బోండాలు తింటాం. ఇది పాదయాత్ర. ఐదు కంటైనర్లు కావాలా నీకు పాదయాత్ర చేయడానికి? పాదయాత్ర స్టార్ట్ చేసిన రోజు నా కొడుకు ఎట్టున్నాడు చెప్పు భయ్యా. పాదయాత్ర స్టార్ట్ చేసి
వీడు రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియాకి అందులో మెంబర్. వీడు వైసీపీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని పొడి చేస్తా, కొట్టేస్తా, లాక్కెళ్ళిపోతా, అమ్మ నా బూతులు తిట్టాడు ఈ అదవ పోరం బొగ్గాడు. వీడు ఎక్కడికి పోయాడు ముందు ఫస్ట్ వీడి నుంచి మొదలెట్టాను. టీడీపీ వాళ్ళు ఎవరైనా మీరు వచ్చేస్తే గో వీడో దరిద్రుడు, అసలు వైసీపీ సంకనాకపోవడం కారణం ప్రధాన సూత్రధారి ఈడే
మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి కొన్ని. మీకు కావాలంటే ఒక పది మంది స్టూడెంట్స్ పిలిపిస్తా, కింద మాట్లాడండి. ఇప్పుడు వెళ్ళేటప్పుడు జేకేసీ కాలేజీలో హాస్టల్లో ఉన్న స్టూడెంట్స్ మొత్తాన్ని బస్సులు ఎక్కించి, లేదు రేపు జూనియర్ ఎన్టీఆర్ వచ్చేస్తాడు పార్టీలోకి, నేను టీడీపీలో ఎలివేట్ కావాలని చేస్తున్నావా?
అయ్యో అంటే మాట్లాడలేడు. ఈడొక ఎదవండి ఫస్ట్. ఏం రాశాడు, గంట టైం ఇస్తే లేపేస్తా అంట. ఈడు ఎవడంటే రాజకీయ నాయకుడు, గుండాగడు ఈడు. ఆ జగన్మోహన్ రెడ్డి కూడా ఇలాంటి వాళ్ళు తిడుతుంటే పిలిచి నువ్వు చేసే తప్పురా, ఇలా చేయకూడదని అంతే, ఇంకా అంతకుమించి ఏం చేసేవాడు కాదు. నాలుగు తన్ని తరివేసి ఉంటా కనీసం ఇలాంటి అదవాళ్ళందరూ పక్క వెళ్ళిపోయారు. ఇలాంటి వాళ్ళందరూ ఇంకా జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి వాళ్ళే నచ్చుతారు వాస్తవంగా చెప్పాలంటే. చూడండి
వాడు నువ్వు ఈ రోజు జనాన్ని తరలించుకుంటున్నావు, బొచ్చు ఎంటికి కూడదు.
అంతే. ఇగో బొచ్చు నా బొచ్చు పీకుతారు. మనవాడు ఎవడో అంటున్నాడు ఆంధ్ర ఛానల్లో, ఏంటి ఆంధ్రప్రదేశ్లో ప్రశ్నించే ఛానల్స్ ఉండకూడదు వైసీపీ వాళ్ళు అంటున్నారు గత ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ వాళ్ళు ఏమని చెప్పారంటే ప్రెస్ మీట్ పెట్టి కొంతమంది చెప్పారు, ప్రశ్నించే ఛానల్స్ ఆంధ్ర రాష్ట్రంలో కనబడితే మేము ఊరుకోం. ఏం చేస్తారయ్యా, నా బొచ్చు పీకరు, నా బొచ్చు పీకగలరు.
నేను తమాషా చేస్తున్నావా? ఆంధ్ర రాష్ట్రం మీ అయ్యే జాగిర్ గడ్డ అనుకుంటున్నావా? భావ స్వేచ్ఛ ప్రకటన ఈ దేశంలో మాకుంది. ప్రశ్నిస్తాం, పోరాడతాం, సాధిస్తాం, న్యాయపరంగా ధర్మపరంగా. మా బొచ్చు పీకుదు అని కూర్చుని సిగ్గు అనిపించట్లేదా? యూనిఫామ్ వేసుకుని press press meet press meet పెట్టి ప్రెస్ ముందు వచ్చి కూర్చున్నాడు మాట్లాడడానికి సిగ్గు అనిపించట్లేదా నీకు? అడో పోలీస్ ఆఫీసర్ ఎవడు ఈ గుండా, ఇదో ఈడో గుండాగాడు. వాడు చూడండి అన్ని తిట్లు తిడుతున్నాడు.
రేపు పొద్దున్నే ఇదే జనం ఓట్లు వేస్తే చెల్లిద్దా?
ఆ నీకు వేశారు కదా, బాగా కూర్చుని మడత పెట్టి కొట్టి మిమ్మల్ని ఇంటికి పంపించారు. ఇప్పుడు ఇగో ఈ ఎదవ ఒకడు, ఇక అసలైన వాడు వస్తాడు చూడండి. బూతుల శాఖ ఒక యూనివర్సిటీ పెడితే దానికి వైస్ ఛాన్సలర్ వీడు, ఈడే అది వచ్చాడు. ఆ మాట్లాడినా గుట్కా
మెంటల్ చంద్రబాబు గారి కుటుంబంలో ఉందరు నలుగురు ఐదుగురు కొందరు మెంటల్.
చూడండి, అసలు ఇటు మంత్రులు ఇల్లు దరిద్రులు. ఇది చూడండి
ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. వాడు ఒక మెంటల్ కేసు చంద్రబాబు గారు. వాడు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ నుంచి ఆ లోకేష్ గారి వీడు బయలుదేరితే ఆరతలు పంపిస్తారు. ఇక్కడికి వచ్చి నాలుగు రోజులు పిచ్చి నా కొడుకులాగా పిచ్చి వాగుడు వాగి వెళ్తారు.
చూడండి
మా సంగతి చూస్తాడంట వాళ్ళ అమ్మనన్నావంట. మీ తల్లిని అల్లరి చేసినటువంటి ఫోర్ ట్వంటీ నా కొడుకు నీ బాబు చంద్రబాబు గారు, మేం కాదు.
ఎలా తిడతారు ఎదవలందరూ.
అసెంబ్లీ రికార్డులు చూద్దాం రా నీకు దమ్ముంటే. వాడు నాలుగు ఓట్ల కోసం ఒక ఆడదాన్ని అడ్డం పెట్టుకోవటానికి ఆవిడ తీసుకొచ్చి అక్కడ అనని మాటలు అన్నారని చెప్పి తీసుకొచ్చి బయట రోడ్డు మీద ఊరు వాడు అల్లరి చేశాడు నిన్ను నీ తల్లిని. వాడురా ఫోర్ ట్వంటీ గాడు చంద్రబాబు, మేం కాదు.
చూడండి ఎలా తిట్టాడు ఎదవ గుట్కాగాడు.
చూస్తాం అధికారంలోకి వచ్చి ఎవరిని వదలం. ఏంట్రా నువ్వు చేసేది నా బొచ్చు? నువ్వు చంపేస్తానంటే భయపడిపోతావు ఇక్కడ నా కొడక.
బొచ్చుగాడు అవుతాడు, బొచ్చు నా కొడుకు.
మీలాగా సీమునెత్తురు లేని వాళ్ళు అనుకుంటున్నావా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే? నువ్వు చంపితే చచ్చిపోతాకి, నువ్వు బెదిరిస్తే బెదిరిపోతాకి నీ ఇంటికాడ ఉన్నటువంటి కుక్కలం అనుకుంటున్నావా? పిచ్చ పిచ్చ వాగుడు వాగుడు.
కుక్కలు కాదు నువ్వు గుంటనే కుక్కలంటే కుక్కలు కుక్కలు ఫీల్ అవుతాయి.
నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం, నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరం.
నువ్వు గుంట కుక్కలా మాట్లాడుతుంటాయి.
ఆ రోజు వస్తే నువ్వు నేను తేల్చుకున్నావు, వదిలేస్తావు అనుకుంటున్నావా?
ఈ గుట్కాగాడు మాట్లాడేటువంటి ఎదవ
లేకపోతే నన్ను వంశీన చంద్రం ద్వారం గుండా ఒక నలుగురులో ఐదుగురు ఒకరిని ఒకరిని టచ్ చేసి చూడండి నువ్వు మగాడి అయితే.
మగాడు ఎందుకు రండి టచంగా? ఎరా పని ఉందారా మీకు ఏమన్నా?
ఎవడు ఉంటాడో ఈ రాష్ట్రంలో ఎవడేమో కూడా తెలుస్తావు. పిచ్చి వాగుడు పిచ్చి బెదిరింపులు మా దగ్గర బెదిరించు మాకు. అన్నిటికీ
ఎంత ఎత్తు ఎదిగారండి ఎదవ. ఈడి ఎంత ఈడు లారీలు కడిగి ఆ పోస్ట్ కూడా పనిచాడు, ఆ క్లీనర్ పోస్ట్ కూడా పనిచాడు. ఇలాంటి బతుకులు బతుకు తొక్కేదవా బరువు తొక్కేదవా chandrababu naidu గారిని, వాళ్ళ కుటుంబాన్ని, టీడీపీ పార్టీని, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, లోకేష్ గారిని, అసలు ఎటువంటి సంబంధం లేని ఇంట్లో ఉంటున్న ఆడవాళ్ళని తీసుకొచ్చి వీడు ఎలా అవుతున్నాడు అండి? వీడు మనిషా పశువు? అసలు వీడిని ఏమన్నా నేను చెప్పండి.
సిద్ధపడే జగన్మోహన్ రెడ్డి గారు అనుకోవాలన్నా దేనికైనా సిద్ధం. నాకు ప్రాణం అనేది ఏకముక్కతో సమానం.
నీకు ఏకమొక్క ఇప్పుడు చూపిస్తారు చూడు, నీకు బొచ్చు పీకడానికి నీ ఒంటి మీద ఏకగోడ లేకుండా చేస్తారు చూడు ఈ ప్రభుత్వం.
మాకేం వేల కోట్ల ఆస్తులు. నాయకుడి కోసం పనిచేస్తాం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల కోసం పనిచేస్తాం. నీకు మళ్ళీ లక్షల కోట్ల దొబ్బ తింటాకి పందికొక్కులాగా ఒంటిగా సొంటుగా నీ బాబుకు నువ్వు ఒకడు, నీకు ఒకడు.
ఎంత ఇటు చూడండి ఇల్లు
మీరేంటారు మామూలు బెదిరించేది? టచ్ చేసి చూడండి నా కొడుకులారా, ఎవడు టచ్ చేస్తాడు? నీ అధికారం వచ్చేలేదు చచ్చేలేదు. నువ్వు వస్తే చెయ్యి టచ్ చేస్తూ నన్ను చేస్తావు, వంశీని చేస్తావు, ద్వారం చేస్తావు, అంబటి రాంబాబు చేస్తావు, జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తావు, ఎవరు చేస్తావు?
వస్తా రాగు, అందరినీ అందరికి వేస్తా నాకు మడత పెట్టి వేస్తా నాకు నేను ఒక్కొక్కరిని.
వస్తున్న టచ్ చేసి చూడండి.
దా
పద్దాక వచ్చి వదిలిపెట్టను. ఏం చేస్తావురా?
నువ్వేం చేస్తారా ఎదవల్లారా?
ఒక్కడిని టచ్ చేయి,
ఎంతెంత ఎత్తే ఎంతెంత ఎత్తి ఎదిగారండి ఈ ఎదవలందరూ. ఆ అసలు వీళ్ళు మనుషులు అనే ఒక బుద్ధిని మర్చిపోయి, ఆ కనీసం విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి అసలు మేము ఎవరో ఏంటని తెలుసుకోకుండా ఇష్టాన్ని రీతిలో వాగారు ఈ కుక్కలన్నీ. కుక్కలొద్దు, వీళ్ళంతా గుంట నక్కలు, కుక్కలు ఫీల్ అవుతాను అసలు. కుక్క విశ్వాసమైన జంతువు.
నీకు దమ్ముంటే నువ్వు మగాడివై టచ్ చేసి చూడరా.
అరే మీకు దమ్ము మగాడు అంటారు, నాకు అర్థం కాదు. ఏమైనా పని ఉందారా వాళ్ళతో? మీకు మామూలుగా మాట్లాడడం హుందాగా ఎదుర్కోవడం రాదా? నాకు అర్థం కాదు. నువ్వు అదే అంటా, వంశీ అదే అంటాడా, అంబ అంబటి రాంబాబు అయితే ఇంకా చెప్పుకోకలేదు అనుకోండి. ఏం మనుషులు రాబో మీరు.
పిచ్చి పిచ్చి వాగుడు, అయ్యన్న పాత్రుడు లాంటి
మంచి పూజ చేసుకున్నాడు, మెడలో రుద్రాక్షలు వేసుకున్నాడు, మంచి శివ, నాకు తెలిసి వీడు శివభక్తుడు అనుకుంటున్నాను, మంచి శివారాధన చేసే వ్యక్తి. ఈ నోట్లోంచి వచ్చే మాటలు చూడండి. వీడు వీడు మనకు మంత్రిగా చేశాడు. వీడు నిజంగా గుడివాడ ప్రజలకు నిజంగా మీకు చేతులైతే ధన్యవాదాలు అండి. ఇలాంటి యథాను గెలిపించుంటే రాష్ట్ర పరువు పోయేది. మంచి పని చేశాడు వీడికి. వీడికి వీడు ఎక్కడ మొదలాడు అక్కడికి వచ్చాడు వీడు, ఈ కొడాలి నానిగాడు.
ఫోర్ ట్వంటీ నా కొడుకులు భారతమ్మ పేరెత్తితే ఇంకో నా కొడుకు
అరే సన్నాసి, ఎవడ భారతి పేరు ఎత్తలే, మీరే ఎత్తుకుని మీరే బయటకు తీసుకొచ్చి మీరే ప్రమోట్ చేసుకుని మీరే జనాల్లో బయటెట్టారు సన్నాసి ఎదవల్లారా, బుర్ర తక్క ఎదవల్లారా.
ఎవడైనా సరే, ఏ మీడియా వాడైనా సరే, ఎవడైనా సరే భారతమ్మ పేరు ఎత్తితే ఆ టీవీ స్క్రీన్స్ మీద భారతమ్మ బొమ్మ
ఆ గుట్కా లేదే మంచి లాగలే, లేకపోతే కూర్చోలేడు, కూర్చుంటే లేవలేడు. ఈడ ప్రకారం ఏదో రెండు కాళ్ళు లేనోడు నేను లేకపోతే మగాడు కాదు అన్నాడంటే ఈ కబుల్ దాన్ని ఇలానే ఉన్నాయి ఈ కొడాలి నానిగాడు. ఆ
కనపడితే నా కొడుకల్లారా చెప్తూ ఒక్కొక్కటి సంగతి.
ఏం పీకుతారా మీరు? మీకు పీకుతారు ఆగండి ఇప్పుడు ఒక్కొక్కటి.
ఏం చూస్తా ఊరుకున్నామన్నా జగన్మోహన్ రెడ్డి గారు వదిలేసారు.
అబ్బా జగన్ మొన్నాడు ఎవడో వచ్చాడండి, Jagananna one seventy five one seventy five కొట్టేస్తాడండి, Jagananna పంపించాడు అన్నాడు. అరే మన రాజధాని ఏంట్రా అని చెప్పారంటే పారిపోయారు యాదవులు. జగనన్న పంపించాడని వచ్చాడంట ఒక్కొక్కడు. నీ అన్నకే దిక్కు లేకుండా పదకొండు సీట్లతో మూల కూర్చోబెట్టాడు. రేపు పొద్దున ఏ జైల్లో ఉంటాడో ఆయనకే తెలియదు. జగనన్న పేరు చెప్పుకుని ఈ ఫెలోస్ అందరు తిరుగుతున్నారు.
పిచ్చి పిచ్చి యాశాలు, మీ ఇళ్లలోనే ఆడాళ్ళు ఆడాళ్ళు అయినట్టు, ఊళ్ళో వాళ్ళు ఆడాళ్ళు అందరూ గాలిలాగా ఇష్టం వచ్చినట్టు గాలి కబుర్లు, గాలి మీడియా, గాలి పార్టీ.
కొంచెం మంచిది దాకా అలిసిపోయి అరిచరిచి
ఆడ ఫోర్ ట్వంటీ నా కొడుకు
గాలిపాటని నీ పాటి నువ్వే తిడుతున్నారు రే గుట్కా.
వాడు నడిపేటువంటి విధానం ఇది. సిగ్గు శరం లేకుండా నాలుగు ఓట్ల కోసం పచ్చి అబద్ధాలు, సొంత మామనే చంపినటువంటి
అంతే మీ బతుకులు అంతే. ఆ బోరుగడ్డగాడు ఒకడు, ఈడొకడు, అసలేనుంది రోజక్క. జగనన్న, ఓ జగనన్న, జగనన్న అరిచావు కదా రోజా, కుర్సీ మడత పెట్టి కొట్టి నిన్ను పంపించారు నగరి నుంచి. అసలు చూడండి ఇలా ప్రభాగాలు, ఒక ఆడదాన్ని విచక్షణ మర్చిపోయి చూడండి వచ్చింది దా.
ముఖ్యమంత్రి గురించి మాట్లాడడం నాకు చాలా బాధగా ఉంది అధ్యక్ష.
అసలు నువ్వు ఆడజాతిలో చెడబుట్టావు రోజా, నువ్వు నిజం చెప్తున్నా.
ఈరోజు నా కొడుకు ఫారెన్కి వెళ్ళి చదువుకున్నాడని చాలా గొప్పగా చెప్పుకుంటున్నాడు అధ్యక్ష.
ఆ పిలు జగనన్న,
అలాంటి కొడుక్కి ఆంధ్రప్రదేశ్ ఒక కంట్రీయా ఒక స్టేటా కూడా తెలియకుండా ఒక కాన్ఫరెన్స్ లో మాట్లాడిన వీడియోలు కూడా మీరు చూడొచ్చు అధ్యక్ష. అలాగే వర్ధంతికి జయంతికి కూడా తెలియని తేడా తెలియని అతను ఒక ముఖ్యమంత్రి గొప్పగా చెప్పుకుంటున్నాడు అధ్యక్ష.
మీ అన్నని సర్వ సౌఖ్యాధికారం పదాన్ని పలకమంది రోజా.
అలాగే తాను నించున్న కాన్స్టిట్యున్సీని మంగళగిరి అని పలకలేక మందలగిరి అనే ఒక మందబుద్ధి గల కొడుకుని కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడడం చాలా సిగ్గుచేటు
చూడండి, వీళ్ళందరినీ ఏడిపించారు అసెంబ్లీలో. కానీ నేను చెప్తూనే ఉన్నాను మీకు, దేవుడు క్షమించిన కాలం మిమ్మల్ని క్షమించదు రే, గుర్తుపెట్టుకోండి. క్లియర్ గా చెప్పాను, మీరు ఎవరికైతే వత్తాసు సవాలు ఎదురుతున్నారో అవన్నీ మీకు వెనకాలకు వచ్చి గుచ్చుకుంటాయని క్లియర్ గా చెప్పా. వీళ్ళు నిండు చట్టసభల్లో ఏమవుతున్నారు వీళ్ళు చూడండి,
అధ్యక్ష. రెండోది అధ్యక్ష, ఈ రోజు నేను ఒకటే అడుగుతున్నాను అధ్యక్ష,
మాట్లాడుతూ జగనన్న జగనన్న ప్రజలు పిలుస్తున్నారంటే అన్న ఏమోలా. ఈ దీని అర్థం ఏంటో నాకు అర్థం కాదు. గొడ్డలతో వేసేమనా, లేకపోతే నరికేస్తామనా, లేకపోతే ఏమన్నా పిచ్చి అయ్యమ్మ ఏ మనుషులు రాబో అసలు ఈ ఐదేళ్ళు ఎలా పరిపాలించారు రాబో, మాకు అదే ఆశ్చర్యం అవుతున్నారు. చట్టసభలు అంటే ఒక రాష్ట్రానికి గుండెకాయ లాంటిది, ప్రజా సమస్యలు తీర్చే ఒక కేంద్ర నిలయం, ప్రజా సమస్యలు ప్రజలు ఒక దేవాలయం లాంటిది. వెళ్ళి ఈ ఎదవలందరూ కలిసి ఆ ఈ రోజా చెడపుట్టక పుట్టింది ఆడదాని వంశంలో.
నిన్న చాలా ముఖ్యమైన విషయము మహిళా భద్రత బిల్లు గురించి మాట్లాడుతుంటే ఉల్లిపాయల దండలు వేసుకొని అచ్చెన్నాయుడు అయితే ఇంత పెద్ద ఉల్లిపాయ ఆయన సైజు కోటి ఎత్తుకొని వచ్చాడు అధ్యక్ష.
ఇదో స్లిమ్ గా సన్నగా ఉన్నట్టు ఎక్కిరిస్తున్నారు.
అది ఎక్కడి నుంచి తెచ్చారో నాకు చెప్పాలి అధ్యక్ష. అది హెరిటేజ్ నుంచా ఎక్కడి నుంచి వచ్చారు? కేవలం పెద్ద మనసుతో ఆశీర్వదించాల్సింది పోయి ఒకటి కూడా వాళ్ళ మనోభిప్రాయాలను దెబ్బతీసినందుకు.
ఈ రోజా నోరు తెరిస్తే దరిద్రం మొహ, వీళ్ళు మొఖాలు చూస్తానే అసలు అదేంటి పంచ ఒక దరిద్రం పట్టుకుంటుంది మనకి, అంత మహానుభావులు. వీడు వీడు వచ్చాడు ఈ అరగంట రాంబాబు, ఏమంటాడు చూద్దాం. రా అరగంట రాంబాబు దా.
నీ ఎమ్మెల్యేలు లేదా నీ నాయకులు తీసుకొచ్చి వచ్చారు, వాళ్ళకి అంతరాత్మ లేదా?
నీకు లేదా బుద్ధి లేదా?
నీతివంతమైనటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.
వీడికి ఈ అంబటి రాంబాబు గారికి వీడికి నీటిపారుదల శాఖ మంత్రి ఇస్తా, ఈడు అది తప్ప అని మాట్లాడాడు.
అవునా తమ్ముళ్ళు?
ప్రెస్ ముందరకు వచ్చి మీ శాఖలో ఏ మీ శాఖలో ఎంత అభివృద్ధి జరిగింది, కేంద్రం నుంచి ఎన్ని నిధులు తీసుకొచ్చారు, మీరు ఉన్నప్పుడు ఏం చేశారు, గతంలో ఉన్న వాళ్ళు ఏం చేశారు, మీ హయాంలో ఏం జరుగుతుంది, భవిష్యత్తులో ఏం జరగబోతుంది, దీనికి సమాధానం చెప్పండి. ఒక రిపోర్టర్ అడిగితే ఈ ఎదవ ఏం మాట్లాడాడో తెలుసా? chandrababu naidu గారు ఇది, లోకేష్ గారు అది, వీళ్ళు గెలవలేరు, ఈడు మంత్రి, వీడికి అరగంట రాంబాబు, వీడి సర్వీసులు ఫ్రీ మసాలాలు తప్ప ఎందుకు పనిచేయడు.
వాళ్ళు అవునవునవును అంటారు. వచ్చారు కదా కోలుకుని నీతివంతమైన పార్టీనా?
చూడండి
ఏమయ్యా ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి వెన్నుపోటు పొడిచి నువ్వు రాజకీయాలు ఇటు మరల్చినప్పుడు
ఈడు ఈడు మాట్లాడితే దయ్యాలు వేదాలు చెప్పినట్టు ఉంటున్నావు. ఒరే ఎదవల్లారా, మీ వైసీపీ వాళ్ళందరికీ చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ అప్పుడు ఎన్టీ రామారావు దగ్గర నుంచి లాక్కు రాకపోతే ఈ రోజు వరకు టీడీపీ పార్టీ అసలు ఎప్పుడో భూస్థాపితం అయిపోయింది. నిజంగా ఒక వ్యక్తి ఇన్నాళ్ళు లాక్కొచ్చి క్యాడర్ నిలబెట్టుకుని మళ్ళీ నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యాడంటే ఆయన గొప్పతనం. అది అది మంచి చేశాడు చెడు చేశాడు అది వాళ్ళు వాళ్ళు చూసుకున్నారు, మీకు ఎందుకురా నాకు అర్థం కాదు.
డబ్బు మీదే కదంటే నువ్వు మొత్తం చేసింది.
వీడు చూడడానికి మోడీలా ఉంటాడు, బట్ వీడు పెద్ద కేడీగాడు.
సైకిల్ గుర్తు ఎలా కూడా తెలియదంటే
వీడు
ఎన్టీ రామారావు గారి దగ్గర ఉన్నటువంటి సైకిల్ గుర్తు లాక్కుని చివరికి ఆయన సింహ సింహాన్ని ఇచ్చారు. ఎన్టీ రామారావు గారు బతికుంటే మీ బ్రతుకు బజారు పాలయ్యేది. ఆయన దురదృష్టవశాత్తు చనిపోయాడు.
ఈడొక వేస్ట్ ఫెలో. ఈడు ఈ ఈడు సార్ ఫ్రీ సర్వీసులు అరగంట, అందుకే అరగంట రాంబాబు అని వేశారు. ఈడొకడు ఇంక బాగా గుర్తుపెట్టాను. ఈ వల్లభనేని వంశాన్ని ఉన్నాడు అసెంబ్లీలో చూడండి.
Thank you sir.
అనకూడదు, స్వామిమాలు వేసుకున్నాడు అనకూడదు, బట్ పరిస్థితుల ప్రభావం చేత చెప్పాల్సి వస్తుంది. చూడండి, ఇతనే అయ్యప్ప స్వామి మాల వేసుకున్నాడు.
నేను కాకినాడ ధర్మారం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి. హలో
చూడండి చూడండి, ఒక అయ్యప్ప మాల వేసుకున్న వ్యక్తి ఎలా ఉంటాడండి? డిగ్నిటీగా, మంచిగా, ప్రలోభాలు పోకుండా, కోపాద్రేకంగా పోకుండా, కూల్గా, ప్రశాంతంగా, శాంతంగా ఉంటాడు. బట్ ఈ ఈ ప్రబుద్ధుడు ఏం చేశాడు చూడండి,
సార్, అయితే ముఖ్యమంత్రి గారిని నేను కలవటం ఇదే మొదలు కాదు సార్, ఎంత ముందు కూడా కలిసాను సార్.
ఇప్పుడు ఆయన is member of the house.
Listen, I got the money.
క్లియర్గా చూడండి, నేను చెప్తున్నాను
చంద్రబాబు గారు
నన్ను మాట్లాడమండి.
చూడండి.
ఏం మాట్లాడకూడదండి
మాట్లాడకూడదు ఏంటన్నా చూడండి ఎలా మాట్లాడుతున్నాడు ఈయన
గౌతమ్ రెడ్డి గారు ప్లీజ్.
సార్. ఒక ఫేస్ పిల్లల్లాగా అందరు చదువుకుంటారు
చూడండి. ఇతను ఒకడా, ఈ నోటి దోల శాఖ కూడా వచ్చాడు చూడండి.
లేదు లేదు, ఒక్క నిమిషం
సార్. మీరు మాట్లాడేదానికే,
ఈడు పని తక్కువ, ఆడాడు ఎక్కువ, సోది ఎక్కువ, మ్యాటర్ తక్కువ. ఆ ఈడు
నేను మాట్లాడేదానికే సార్.
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష,
ఈడే నోటి దోల శాఖ అనిల్ యాదవ్.
మా మంత్రి అచ్చెన్న గారు మేం భ్రమలో ఉన్నాం, మేం భ్రమలో ఉన్నాం అనుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఇంకా కూడా వాళ్ళు అధికారంలో ఉన్నారు, భ్రమలో ఉన్నారు అధ్యక్ష. ఐదు సంవత్సరాలు చేశారు కాబట్టి ఎక్కడున్నారు అధ్యక్ష?
మినిస్టర్ గారు కూర్చోండి ప్లీజ్. మినిస్టర్ గారు
December twenty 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 first we complete our Polavaram, we will complete, we will do it అని కుక్కలారిచని అనిల్ కుమార్ యాదవ్ గారు కామ్గా పోయాడు. ఇంతమంది ఎదురు జగన్ అన్న పక్కన కూర్చుని గిల్ల మూతి పళ్ళు రాలగొట్టకుండా కూర్చుని ఎంకరేజ్ చేశాడు. వీళ్ళందరూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పీకకు చుట్టుకున్నారు వీళ్ళందరూ. చూడండి ఏంటి వీళ్ళ వ్యవహారం అసెంబ్లీలో చూడండి.
అధ్యక్ష, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను చెప్తున్నాడు కాబట్టి అధ్యక్ష, పోలవరంలో వాళ్ళు ఎంత శుభ్రంగా కడుతున్నారంటే కన్స్ట్రక్షన్ చీఫ్ ఇంజనీరు
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
ఇది ఒకటా, వీడిది కూడా చూశారు కదా, అసలైనోడు ఉన్నాడు చూడండి, స్పీకర్
క్వాలిటీ.
ఇస్తామండి, ఇస్తాం.
పడుకుంటాడు అసెంబ్లీలో పడుకుంటాడు ఇలా చూడండి.
మీరు అడిగారండి, మీరు అడిగారు, ప్రభుత్వం నుంచి కూడా టాపిక్ ఇది.
chandrababu naidu గారు ఎంత ఫైర్ చేయించారు చూడండి అసెంబ్లీలో, స్పీకర్ల మైక్లు ఆపేసి చూడండి.
ఇస్తాం, తప్పనిసరిగా ఇస్తాం. చదవండి సార్. చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా తప్పనిసరిగా ఇస్తాం.
జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఆరు వందల నలభై కిలోమీటర్లు పాదయాత్ర చేసి
ఎవరు ఎవరన్నారు? ఎవరన్నారు? ఎవరన్నారు?
స్పీకర్ అన్నవాడు చట్టసభలో కరెక్ట్ గా వ్యవహరించాలి, తప్పు చేసేవాడిని తప్పు అని చెప్పాలి, ప్రతిపక్ష వాడిని కనీసం మర్యాద ఇవ్వకుండా ఎలా వ్యవహరించాడు చూడండి.
గమనిస్తున్నారు సార్.
ప్రతి వ్యవహారాన్ని గమనిస్తున్నాం నిన్న.
చూడండి,
కాబట్టి మేము ఎవరు ఉన్నారో లేదో ఎవరు ఉన్నారో లేదో తెలుస్తుంది తప్పనిసరిగా, తప్పనిసరిగా కూర్చో.
స్పీకర్ ఆపేసి మైక్ ఆపేసి ఎలా చూపిస్తున్నారు చూడండి.
అదే that's what I'm saying. ఇచ్చిపుచ్చుకోవడమే ఉండాలంటున్నాను నేను. ఇచ్చిపుచ్చు ఏంటి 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 నా ప్రవర్తన గురించి మాట్లాడతారండి?
చూడండి
ఏంటి మాట్లాడతారు? మాట్లాడతారు ప్రవర్తన.
ఈ స్పీకర్ చూడండి ఎలా అరుస్తున్నాడు చంద్రబాబు మీద. అందరు ఇసురు కొట్టేశారు చూడండి.
జాగ్రత్త.
ఇక్కడ ఇక్కడ చూడండి,
ఇచ్చిపుచ్చు ఏంటి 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 నా ప్రవర్తన గురించి మాట్లాడతారండి? ఏంటి మాట్లాడతారు? మాట్లాడతారు ప్రవర్తన కోసం.
మొత్తం గొడవ గొడవ జరిగింది అసెంబ్లీలో.
జాగ్రత్త.
మొత్తం అందరూ వచ్చారు బయటికి.
ఏం బెదిరిస్తున్నారా? ఏం బెదిరిస్తున్నారా? మీ ఈ వరుస ఊపిరికి పిల్లి సాంప్రదాయానికి భయపడ్డాం. మీ వరుస వరుస ఊపిరికి పిల్లి సాంప్రదాయానికి భయపడ్డాం. ఏమనుకుంటున్నారు మీరు? ఏ ఎల్ఓపి అంటే ఏంటంట? So what? So what?
So what అని ఎంత పొగరగా ఫకర్గా చెప్తున్నాడు సమాధానం చూడండి.
మాట్లాడాలి సార్. మీరు మీరు జాగ్రత్తగా మాట్లాడాలి. మీరు బా మీరు ఏంటంటే మా వేలు పెట్టి వార్నింగ్ ఇస్తారంటే మీ మీ నీ వరుస ఊపిరికి పిల్లి సాంప్రదాయానికి భయపడవు.
భయపడి నేను భయపడిపోతున్నాడు చూసారా.
ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు? నువ్వు పోడియంలో ప్రేమిస్తావు. జాగ్రత్త, కూర్చోండి కూర్చోండి. మీకు ఇష్టం ఉన్నాను కదా, నేనేమి ఇవ్వలేదు. ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడతారు?
అడిగి మంచిగా ఇవ్వండి, చచ్చిపోయేలా ఉన్నాడు.
ఈ బెదిరింపులకు ఎవరు బెదిరిపోరు.
బెదిరిపోవడానికి భయపడిపోతున్నాడు చూడండి ఇక్కడ.
ఏ బెదిరింపులకు ఎవరు బెదిరిపోరు.
చట్ట సభల్లో అవమానించారండి యదవాళ్ళందరూ.
ఈ బెదిరింపులకు ఎవరు బెదిరిపోరు. మీ పిల్లి సాంప్రదాయానికి వరుస ఊపులకి
ఒక స్పీకర్ అయి ఉండి కంట్రోల్ చేయవలసిన వాడు ఇలాంటి లుచ్చా లత్కోరేషాలు వేస్తే ఏమనాలి చెప్పండి. ఇదిగో చూడండి, మైకులు లాగేసుకున్నారు వీళ్ళందరూ.
ఏంటంట మీరు ఏది లేకుండా ఇస్తారు.
అలాగే హౌసింగ్ మినిస్టర్ గారు.
ఇక అసలైన ఉన్నాడు జోకర్ రమేష్ గారు. ఈడు
చేసేందుకు
కూర్చొని నువ్వు ఇంట్లో కూర్చొని పైశాచిక ఆనందం పొందడం కాదు.
ఈడు ఈడు అసలైన అదో ఈడు పైచాచిక ఆనందం అంట, పైశాచిక ఆనందాన్ని కూడా పలకలేడు ఎదవ.
నీకు దమ్ముంటే బయటికి రా, నీకు దమ్ముంటే బయటికి రా. నువ్వు నలభై సంవత్సరాలు ఇండస్ట్రీలో.
అరే మీ దమ్ములు మగాలంటారు, ఏమన్నా పనుందేరా మాతో ఏమన్నా?
జోగి రమేష్ చెప్తా ఉన్నారు, ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో నిరసన తెలియడం తమ హక్కు. ఈ నిరసనకు
ఇంతమంది కుక్కల్లా అరిచారు కదండి, కుక్కల కన్నా అధ్వానంగా అరిచారు. ఈ ఎదవళ్ళందరినీ చూపించాను క్లియర్గా ఇక్కడ వరకు. అబన్ సుబన్ తప్పు చేయని chandrababu naidu గారిని తీసుకెళ్ళి స్కిల్ స్కామ్ లో ఇరికించాడంటే వాడు. ఆ సిఐడి ఆ సంజయ్ ఒకడు, ఆ సునీల్ కుమార్ ఒకడు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఒకడు. అరే మీ అందరికి ఉంటుంటారా బ్యాండ్ బాజా భారత్. నిజంగా మీకు దీపావళి ముందే స్టార్ట్ చేంజ్ చేస్తారు చూడు, ఎవరిని వదలరు చూడండి. రెండు వేల పంతొమ్మిది జూన్ నాలుగు నుంచి ఆయన అధికారం చేపట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు ఎటువంటి ఫైల్ మిస్ అవ్వడానికి వీల్లేదని కఠిన ఆంక్ష పెట్టారంటే నారా chandrababu naidu గారు. చూసారు కదా, వీళ్ళే వీళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డిని ఓటం ఓటం అసలు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం కారణం వీళ్ళే. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నోటిదోల శాఖ మంత్రి వీళ్ళు కానీ కరెక్ట్గా ఎలక్ట్ చేస్తుంటే కనీసం ప్రతిపక్ష హోదాలైనా కూర్చునేవాడు జగన్మోహన్ రెడ్డి.
సింహం శూరుడు, ఇగో ఈడమ్మా జగనన్న జగనన్న, ఈడేమో బూతులు తిట్టేవాడు. మొత్తం చేతులారా మీరే చేసుకున్నారు, చేతులారా మీరే చేసుకో. విత్ విత్ ఆన్ రికార్డ్ సహా నేను చూపించాను మీకు, నేను ఆన్ రికార్డ్తో సహా. నేను ఇందులో కల్పితం లేదే ఏం లేదు, నేను క్లియర్గా చెప్పాను. నా news మన news వన్ ఇయర్ నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి నేను చెప్తున్నా ఉన్నా, ప్రశ్నిస్తున్నాం, మీరు ఇంకా టైం ఉంది, వెళ్ళి ప్రతిపక్షంలో కూర్చుంటారు, మంచి చేయండి మంచి చేయండి అంటుంటా, దాడులు చేసి ప్రెస్ మీట్లు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. పైగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎవడో విమర్శిస్తే తాట తీస్తా ఉంటా, బొచ్చు నా బొచ్చు పీకుదు ఎంత చెత్త ఎదవాళ్ళందరూ కాదు. పని ఒక ఒక విధంగా మంచో చెడో ఆంధ్ర రాష్ట్రం పట్టిన దరిద్రం పోయింది మనకి. నిజంగా మనకు వచ్చిన ఇప్పుడు మంచి సువర్ణ సుదీర్ఘ అవకాశం, నిజంగా రాష్ట్రం అభివృద్ధి దిశలో వెళ్తున్న గర్వంగా చెప్పుకున్న తెలుగు వాడు ప్రతివాడు, మా మేము ఆంధ్రప్రదేశ్ మా రాజధాని అమరావతి అని ఆ దిశగా chandrababu naidu గారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తీసుకెళ్తున్నారు. ఆ దిశగా పోరాడతారు, సాధిస్తారు, అటు కేంద్రంతోనూ అటు రాష్ట్రంలోనూ. జగన్మోహన్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి మీ అందరికీ ఉంటున్నారు. అబ్బా మేము తలుచుకుంటేనే అసలు మంచి ఏం ఫీల్ ఉంది మామ అన్నట్టు వాడు అంటాడు చూసారా, జాతిరత్నాల్లో వాడు హీరో నవీన్ పోలిశెట్టి, ఏం ఫీల్ ఉంది మామ అని అలా ఎంటర్టైన్మెంట్ గా చూస్తున్నాం మేము కూడా. నేను చెప్తున్నాను, దేవుడు క్షమించని మిమ్మల్ని కాలం క్షమించదు, గుర్తుపెట్టుకోండి అని. ఓ ఎగిరాడు ఒక్కొక్కడు, ఎగిరాడు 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 అంతే. వీళ్ళు ఎవడో ఇప్పుడు పత్తా లేదంటే ఎవడో ఫోన్ స్విచ్ ఆఫ్ అంట. చూసారు కదా, వీళ్ళే మెయిన్ ముఖ్య సూత్రధారులు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పదకొండు స్థానం, ఇప్పుడు one minus seven plus five is equal to eleven seats. Jaganmohan Reddy clear గా చెప్పాను నేను, I not one seventy five one seventy చేసి చూపించాను, అయిపోయి. ఇంకోటి చూడండి, వీళ్ళందరికీ దీపావళి పండుగ ముందుగానే స్టార్ట్ చేస్తారు రేపు పొద్దున్న ప్రభుత్వం ఫామ్ అవగానే. నేను అనుకోవడం టీడీపీ కార్యకర్తలకైనా ఎవరికైనా చెప్పేది ఏంటంటే, ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళ జోలికి వెళ్దాం, కానీ కింద ఉన్న స్థాయి వాళ్ళు మాత్రం జోలికి వెళ్ళొద్దు, వద్దు, మనకు అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా మనలాగా మనుషులే. సో వాళ్ళకి కుటుంబాలు ఉన్నాయి. మన మనతో ఎవడొచ్చాడో వాడి దగ్గర వాడితోనే ప్రతీకారం తీసుకోవాలి, అదే హ్యుమానిటీ అనేది నేనైతే అనుకుంటున్నాను. కానీ వీళ్ళు చేసిన అరాచకం ఇంత అంత కాదు, వీళ్ళకైతే భయంకరమైన రోజులు అయితే ఉన్నాయి. వీళ్ళ గురించి డైలీ ఒక్కొక్క ఎపిసోడ్ చేస్తాను నేను. వీళ్ళు చేసిన అరాచకాలు ఇంకా మనకి ఎదరదర బాగా వస్తాయి. వీళ్ళు చేసిన అరాచకాలు ఏంటి, దోపిడీ ఏంటి, దుర్మార్గం ఏంటి. కానీ హ్యాపీ దీపావళి నాగరాజు గారు అని అన్నట్టు హ్యాపీ దీపావళి మీ అందరికని ముందుగా నేను కూడా చెప్పేస్తున్నాను. చూద్దాం రానున్న రోజులు ఏం జరుగుతున్నాం. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.